ఫరీద్ 14 ఏళ్ల అనే బాలుడిని కొట్టి చంపిన పర్హాన్ 14 ఏళ్ల బాలుడు. గొంతు గుండెపై కొట్టడంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయిన ఫరీద్. క్రికెట్ ఆడుతుండగా తలెత్తిన వివాదమే కారణం. ఫరీద్ను చికిత్స కోసం హాస్పిటల్కు తరలించగా అప్పటికే చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారణ. స్థానిక స్టేట్మెంట్ స్కూల్లో 9th class చదువుతున్న ఫరీద్. కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు. నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్న పోలీసులు.
రిజ్వాన్,
ఇంటికాడ తీసుకొచ్చాను, అన్నం తింటామన్నా, అన్నం తింటామన్నాను.
ఇది వీడియో తీరు.
ఇంతలోకే 15 నిమిషాల్లో పిల్లకాయలు వచ్చారు పరిగెత్తుకుంటా. ఫరీద్ ఇట్టా పడిపోయాడా ఆడుకుంటా, బాల్ తగిలిందని చెప్పారు ఫస్ట్. అక్కడ మళ్ళీ పిల్లకాయలు అంటే కొట్టారు, ఇద్దరు కొట్టుకున్నారు. కొట్టుకున్న తర్వాత అట్టే పడిపోయాడు. లాక్కు అట్టే తీసుకుని పోయి హాస్పిటల్ తీసుకుపోతే గుండె ఏమో కొట్టుకుందని చెప్పాడు ఫస్ట్. సరే పెద్ద హాస్పిటల్ తీసుకుపోయి చెప్పి తీసుకుపోతే అక్కడ తీసుకుపోగానే లేదు గుండె లేదు ఆగిపోయిందని చెప్పాడు డాక్టర్.
కొట్టాడు.
వాడు ఎట్ట కొట్టాడో దెబ్బ ఒక దెబ్బ లేదు మళ్ళీ ఒంటి పైన
గుండెల మీద కొట్టాడు.
అట్టే పడిపోయాడు సార్, ఒక్క దెబ్బకి పడిపోయాడంట.
తన్నాడంట ఎగిసి ఎగిసి తన్నాడు.
వాడు ఎవడు కొట్టాడో ఏందో.
ఎవరు బాయ్ కొట్టింది?
ఫర్హాన్
కొడుకు వాళ్ళ వంశం ఉండకూడదు,
ఫర్హాన్ ఫర్హాన్ ఎవరు కొట్టింది?
ఫర్హాన్
ఇస్మాయిల్ కొడుకు.
వాళ్ళ అమ్మాయిల దగ్గర వాళ్ళ వంశం ఉండకూడదు.
ఇక్కడ వాళ్ళేనా అది?
ఇక్కడ వాళ్ళే సార్, నాకు కూడా తెలీదు. వాళ్ళు చదువు
ఇక్కడ వాళ్ళే, ఇక్కడ వాళ్ళే.
ఏదైనా పాత కక్షలు ఏదైనా ఉన్నాయా?
కక్షలు ఏం లేదు, చిన్న పిల్లోడు వాడు ఆడుకునేదానికి వాడికి ఏం కక్షలు ఉంటాయి సార్. వాడు చదువుకుంటున్నాడు, 9వ తరగతి.
బాధపడంగా బచ్చాయితవి అమ్మాయికి.